ఇంటర్వెన్షన్ మేము దాంట్లో పోయి చెప్పే పరిస్థితి లేదు, అక్కడ వినేవాళ్ళు లేదు. NSG doesn't listen any security breach. ఇక్కడ అసలు మమ్మల్ని ఆ చుట్టుముట్టు అక్కడ పక్కన ఎక్కడ తెలుస్తుంది పాండురంగు.
లేట్గా వచ్చిన పాండన్న
ఇప్పుడు కూల్గా ఎట్లా వచ్చింది చూడండి సార్. మేము
విత్ బ్లాక్ షర్ట్స్.
But I assure you that I can get appointment in Delhi.
ఇప్పేయండి sir, చాలా బాధపడుతున్నాం మేమైతే.
నేను అది
మాకేంటంటే 1000 కోట్లు పెండింగ్ ఉంది సార్. మీకు ఇస్తే మీరు ఏమైనా పని చేస్తారేమో అని మా బాధ.
200 కోట్లు వచ్చినా మనకు. మీరు ఢిల్లీకి రండి, మీరు ఢిల్లీ రండి.
ఎంత రిక్వెస్ట్ చేసినాం సార్,
నేను డిఫెన్స్ సెక్రటరీ,
లేదు సార్. 10 ఏళ్ళ నుంచి మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తాను. 10 ఏళ్ల నుంచి మాకు కంటోన్మెంట్.
మీరు డిఫెన్స్ మినిస్టర్ అపాయింట్మెంట్ ఇప్పించేది నా బాధ్యత, ఇది నా బాధ్యత.
మేము సార్ బిజినెస్ క్లాస్ తీసుకోండి సార్, మీరు రండి, మీరు నాకు అపాయింట్మెంట్ ఇప్పి.
లేదమ్మా,
బోర్డు మెంబర్లు ఇయ్యకపోని
అమ్మా, బేసికలీ ఓన్లీ ఆఫీషియల్స్ అలౌడ్.
అంతకన్నా ఎక్కువ ఏం లేదు. ఎప్పుడైనా అయినా ఇంతకుముందు ఎప్పుడైనా? అరే ఎందుకు రానియండి సార్, ఎన్ని పైసలు ఖర్చు పెట్టారు మీరు? నెక్స్ట్ టైం పైసలు ఖర్చు పెట్టండి మీరు. మీరు ఉండాలి ఈడ. We have total protocol. Without passes also we have seen people coming in front of us, sir. I can even show it to you in photos, in your video I show it to you, sir.
అంటే I don't know that part.
నేను అదే అంటున్నాను sir, we didn't want to surpass that. మేము మా గౌరవం మేము ఉంచుకున్నాము. We didn't want to surpass because we have been representatives of cantonment. కానీ మాకు కూడా ఒక ఛాన్స్ లేకపోతే సార్, ఇప్పుడు అక్కడ పోతే కలవనివ్వరు, ఢిల్లీ పోతే కలవనివ్వరు, వీటికి వచ్చినా కలవనివ్వరు, ఢిల్లీలో లేదు, గల్లీలో లేదు, ఏడ కలవనిస్తారు సార్?
Yesterday the basic ఢిల్లీలో మీరు అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి కలవచ్చు.
సంవత్సరాలు పోతాయి.
లేదు.
వాళ్ళు ఇచ్చినారంట సంతోషమే, కానీ డెఫినెట్ గా ప్రతి ఒక్క కలిసే విధంగా ప్రోగ్రాంలు ఉండాలి. కానీ గవర్నమెంట్ ప్రోగ్రామ్ అంటారు ఇది. మరి ఎందుకు ప్రజలు ఎందుకు కలవనివ్వలేదు? ఈ రోజు ఒక ఇద్దరు సిటిజన్స్ కంటోన్మెంట్ నుంచి ఒక ఇద్దరు సిటిజన్స్ కలవలేదు. ఎందుకు అంటే వాళ్ళ పార్టీ మన నాయకులకు ప్రోటోకాల్ ఉందంట, అన్ని ఉన్నాయంట, కానీ మాకు ప్రోటోకాల్ లేదంట. ఎప్పుడు ఈ విధంగా జరగలేదు. బోర్డు యంత్రాంగాన్ని మళ్ళీ ఒక్కసారి హెచ్చరిస్తా ఉన్నాం, ఇలాంటి వన్ సైడెడ్ లైన్స్ చేయకండి. మేము కూడా ప్రభుత్వం ఉన్నప్పుడు డెఫినెట్ గా అందరికీ కూడా, అందరు వైస్ ప్రెసిడెంట్ ఎవరు ఉన్నా సార్ అందరికీ కూడా అవకాశం ఇచ్చినాం. మీరు డెఫినెట్ గా నెక్స్ట్ టైం నుంచి ఇలా కాకుండా ప్రజలకు ఒక ఏదైతే గొంతున్నదో దాన్ని నొక్కకుండా చూడాలని చెప్పేసి మళ్ళొకసారి బోర్డు యంత్రాంగాన్ని కూడా చెప్తా ఉన్నాం. వారిని ఇక్కడ ఏదైతే ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బందులు అన్ని కూడా వారికి ఒక మెమరాండం రూపంలో ఇచ్చి మరి వాళ్ళకి తెలియజేద్దామని చెప్పి ఈరోజు చాలా సేపు వెయిట్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మేము బోర్డు సభ్యులు అందరం కూడా, మరి మాజీ వైస్ ప్రెసిడెంట్ గా నేను మరి బోర్డు సభ్యులకు ఒక ఆహ్వానం కూడా ఇవ్వకుండా మరి ఈ రోజు ఈ విగ్రహం ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇది ఒక ప్రభుత్వ ప్రోగ్రాం అయినా కూడా ఒక ప్రభుత్వ ఎక్స్ బోర్డు మెంబర్లని మరి ఈ రోజు పిలవకుండా, ప్రజలను పిలవకుండా, ఇన్విటేషన్ ఇవ్వకుండా ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక డిఫెన్స్ మినిస్టర్ పిలిచి మరి ఎవరి కోసం చేసినట్టు ఇది? మరి భయపడతా ఉన్నారా? అంటే ప్రజలు వచ్చి అడుగుతారు, వాళ్ళకి ఛాన్స్ ఇవ్వద్దు, ఏమన్నా చెప్తే సెక్యూరిటీ అంటున్నారు. ఎవరికి సెక్యూరిటీ? ఎవరితో సెక్యూరిటీ? ప్రజల నుంచి సెక్యూరిటీయా? మరి ఎందుకు మీరు లీడర్లు ఎందుకు? ఒక వైస్ ప్రెసిడెంట్, ఒక బోర్డు మెంబర్లు ఒక్కొక్కరు 40,000 50,000 మందికి రిప్రజెంటేటివ్ ఉన్న మేము ఒక రిప్రజెంటేషన్ ఇయ్యడానికి కూడా మరి అంత భయంగా ఎందుకు ఈరోజు మినిస్టర్ గారు ఉన్నారో మాకు తెలియలేదు. మరి నిన్న కూడా మేము రిక్వెస్ట్ చేసినాము, మరి బోర్డు యంత్రాంగాన్ని కూడా అడుగుతా ఉన్నాము. ఇన్నేళ్ళు 20 ఏళ్ళ నుంచి మేము చూస్తా ఉన్నాము, ఎప్పుడైనా ఇట్లా జరిగిందా?
ప్రజలకు ఒక అవకాశం ఇస్తుండే, ఎక్స్ బోర్డు మెంబర్లకు, ఎక్స్ వీపీలకు ఒక అవకాశం ఇస్తుండే మాట్లాడడానికి. ఈ రోజు ఏమైంది? ప్రజాస్వామ్యం లేదా? ఎలక్షన్లు పెట్టక డెమోక్రసీ మొత్తం చంపేస్తా ఉన్నారు. అంటే మీ రాజ్యంలో ఇలాగే ఉంటుందా? ప్రజలను కలవనీయరా? ఇది నార్త్ కొరియాలో ఓ కిమ్ జాంగ్ ఉంటాడు కదా, ఆయన పాలించినట్టు ఉన్నది. ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ లాగా ఉన్నది. అంటే ఎందుకు ఇట్లా ప్రజలను ఎందుకు దూరం చేస్తా ఉన్నారు? మీకు ఎందుకంత భయం? మేమేమంటాం? కొడతామా? తిడతామా? మేము అడిగేది ఒకటే, మా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రజల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి తీసుకొచ్చి మీ ముందుకు తీసుకొని వచ్చాం. ఎందుకు మమ్మల్ని కలవనివ్వరు? నిన్న కూడా అడిగాం, బోర్డు యంత్రాంగాన్ని కూడా అడిగాం, నిన్న రిక్వెస్ట్ చేసినాం, సార్ మేము ఎలాంటి ధర్నాలు చేయట్లేదు, ఎలాంటి కూడా మేము ఇట్లాంటి ఇష్యూస్ చేయము, ఉద్యోగ రిప్రజెంటేషన్ ఇస్తాం సార్, ప్రజలను ఒక్కసారి కలవనివ్వండి, ఇక్కడ బాధలను చెప్పనివ్వండి. ఎవరు కూడా పట్టించుకోలేదు. 10 ఏళ్ళు అవుతుంది. జనవరి 2015 నుంచి ఇప్పటి వరకు కూడా ఎలక్షన్ పెట్టకుండా టైం పాస్ చేస్తా ఉన్నారు. ఇలాంటిది అవసరమా అని చెప్పడానికి ఒక మెమరాండం ఇవ్వడానికి కూడా మరి ఎవరు కూడా.